నూతనంగా వచ్చిన తూప్రాన్ డీఎస్పీ సోమ వెంకటరెడ్డిని ప్రజాప్రతినిధులు గ్రామస్తులు మర్యాదపూర్వకంగా కలిసి శాల్వతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు అనంతరం డీఎస్పీ మాట్లాడుతూ ప్రశాంత వాతావరణంలో ఇతరులకు ఇబ్బందులు కలగకుండా ఎదుటి వ్యక్తిని గౌరవించే విధంగా సోదరభావం కలిగి ఉండాలని అన్నారు ఈ కార్యక్రమంలో జిల్లా ఎంపీపీల ఫోరం అధ్యక్షులు హరికృష్ణ స్వర్ణలతా భాగ్యరాజ్ వెంకట్రాం రెడ్డి వేణుగోపాల్ రెడ్డి బండారి గంగాధర్ ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు तो शंकर पटेल सिस्टम लो अनंत दूसरा दूसरा